ఈ చేతికి ఇది కట్టుకున్నది ఏంటి sentiment, what is it, what does it really stand for? And ఇప్పుడు మీరు షోకి వచ్చినప్పుడు కూడా ఇది అందరూ కట్టుకు రావాలని చెప్తున్నారు. What is the significance of it అండి?
అది షో మొదలవగానే తెలుస్తుందండి. అండ్ ఆబ్వియస్లీ దానికి ఆ క్లాత్కి సాటర్డేకి చాలా గట్టి సంబంధం ఉంది. అండ్ మీరు చాలా పోస్టర్స్లో కూడా చూసుంటారు నన్ను ఆల్రెడీ.
ఎస్,
ఇది ఈ రెడ్ క్లాత్ కట్టుకొని. బట్ నాకు తెలిసి ఆ రోజు ఆ షో అంతా ఈ క్లాత్తో నిండిపోతే I think emotion కూడా పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను.
రెడ్ కలర్ అన్న
రెడ్, దానికి ఒక రీజనింగ్, దానికి ఒక ఇమోషన్ ఉంది. అదేంటన్నది ఆ రోజు మీరు సినిమాలో చూస్తారు.
అంటే ఇక్కడ ఇమోషన్ ఏంటంటే తెలంగాణ వరకు ఆయన కేసీఆర్ గారు అది కట్టుకోవడం అన్నది మొట్టమొదటి అక్కడే చూడడం మొదలైంది.
మీరు చెప్పేదాకా ఎవరికి అది తట్టి కూడా ఉండదండి.
మేము.
బట్ ఎనీవే,
నాకు చెప్పాడు కానీ నేను లీక్ చేయలేను. నాకు డౌట్ వచ్చి అడిగా ఇందాక, ఎప్పటి నుంచి కట్టుకుంటున్నావు నాని ఇదని.
ఆయనకి చెప్పాను.
లేదు సార్, ఈ సినిమాలో ఒక కాన్సెప్ట్ అని చెప్పేశాడు.